ఓం గం గం గణాధిపతి ఓం విశ్వకర్మ వీరబ్రహ్మనేన. మిత్రులందరికీ వీడియోలు కొన్ని కొన్ని చేయటంలో నాకు కొంచెం బిజీ, గుడి పనుల మీద ఉండి చేయటం లేదు. ఎప్పుడో ఏదో చేస్తుంటాను. కాకపోతే ఈరోజు మీకు ఇదిగో శంకు పుష్పం తెలుపులో, ఇది ఒక తెలుపు అనమాట. అంటే అటు బునుగు కాకుండా పూర్తి కాకుండా ఒక మాదిరి శంకు పుష్పం. ఈ శంకు పుష్పము ఇంతకుముందు బునుగులో కూడా చూపించా, బునుగు రంగులో. ఇది తెలుపు రంగు అన్నమాట. ఈ శంకు పుష్పముతో గత వీడియోలలో మనము చెప్పుకొని ఉన్నాం కదా, ఏది అన్ని జబ్బులకు, వాటికి వీటకు, మోహాలకు, మోహనముకు అంటే చెప్పే కదా. అలాగే ఈ పువ్వు కూడా సంతానానికి ఈ ఈ పూలు బాగా ఉపయోగపడతాయి. ఈ శంకు పువ్వులు సంతానానికి బాగా ఉపయోగపడతాయి. ఎలా అంటే ఒక ఐదు పూలు తీసుకోండి, ఐదు పూలు నీడను బాగా ఎండబెట్టండి. ఎండబెట్టి సంతానం సంతానం లేని వ్యక్తులు ఎవరైనా ఉంటారు కదా, ఆడవాళ్ళు, ఆడవారు వాళ్ళు ఉండలేనప్పుడు ఈ ఐదు పూలు తీసుకొని నీడను బాగా ఎండబెట్టాలి. నీడను ఎండబెట్టి ఆ చూర్ణము మన పెరుగు అంటే ఈ బర్రెలుగా బర్రె గేదెలు ఉన్నాయి కదా, గేదెలకు దున్నపోతు ఉంటుంది కదా, దున్నపోతు పిల్ల ఈనిద్ది కదా, అలాంటి ఈనిన దాని పెరుగు అంటే దున్నపోతు వీనిన బర్రె పెరుగు కావాలి. ఆ పెరుగుతోటి ఈ పూలు చూర్ణం చేసుకొని నోట్లో వేసుకోవాలి, వేసుకొని మింగాల. ఆ విధంగా మింగితే మీకు ఆ సంతానం సంతానం లేని వ్యక్తులు ఎవరైనా సరే సంతానం కలుగుద్ది మిత్రమా. ఈ సంతానం లేని వ్యక్తులు ఎవరైనా సరే ఆ విధంగా చేయండి, మీకు సరిపోద్ది. మీకు ఓన్లీ అవగాహన కొరకే అవగాహన కొరకే చెప్తున్నాను ఆయన మిత్రమా. మీ అందరు కూడా ఓన్లీ అవగాహన ఇది, అంతేనా? ఓకే, విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా. Thank you.